Dhee Jodi.
Okay, so Sudheer మీ టీం నుంచి జోడీ అదరగొట్టారు ఇప్పుడే. సో రష్మి, మీ టీం నుంచి ఏ జోడీ రాబోతున్నారు?
Govind and Husna.
Let's welcome Govind and Husna.
రేయ్, మన పబ్కి రఘు మాస్టర్ వచ్చారా? మాస్టర్ కి మంచి స్ట్రాంగ్ గా
విత్ ఐసా వితౌట్ ఐసా?
With ice.
కొంచెం టైం పట్టిద్ది.
Take your own time.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము. తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము.
తెలుసా మనసా ఇది
ఐస్ క్యూబ్ బయట నుంచి వెళ్ళి కప్పులో పడేంత వరకు కుదిరింది. కప్పులో పడ్డాకే కప్పు పగిలింది.
అనుబంధము తెలుసా.
టెక్నికల్ రీజన్స్ ఏవైనా కాంపిటీషన్ కాంపిటీషనే కాబట్టి ఇంతకీ మీ పెర్ఫార్మెన్స్ గురించి జడ్జెస్ ఏమంటారో అడిగి తెలుసుకుందాం. సో ముందుగా సదా గారు.
Govind, Husna, it's okay. అప్పుడప్పుడు ఇలా అవుతుంది, లైవ్ కాబట్టి ఏం చేయలేము. But since it's a competition మళ్ళీ ఇంకొక ఛాన్స్ కూడా ఇవ్వలేము. Whatever happens it happens in one go. So it's okay. All the best next time కోసం.
Thank you ma'am. Thank you ma'am.
Thank you ma'am. Shekhar master.
Govind Husna lift చేశారు కదా బిగినింగ్, ఇక్కడ ఫస్ట్ లిఫ్ట్ అక్కడ అది కూడా తక్కువ పడింది తను. అది చూసుకోండి, అంటే స్మూత్ ఉంటే బాగుంటది. మీరు చేసిన వరకు ఓకే, కానీ అది మనం ఏం చేయలేం కదా, వాటర్ లీక్ కదా. జిత్తు ఎక్కడ? జిత్తు ఏం ప్రాబ్లం లేదు, నెక్స్ట్ టైం ఇంకెరగ కొడతావు నువ్వు.
Thank you Shekhar master. Raghu master.
Jittu good evening.
Good evening bye.
అందరు చెప్పినట్టే ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడం సహజమే, అండ్ లైవ్ గా ఇలాంటి మిస్ ఫైర్స్ జరగడం సహజమే కాబట్టి ఎప్పుడైనా జరుగుతూ ఉంటుంది, ప్రతిసారి జరగదు. అలా అని చెప్పి డిసప్పాయింట్ అవ్వద్దు. అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఆ కప్ లో దిగిన తర్వాత ఆ స్ప్లాష్ సౌండ్ అల్టిమేట్.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము.
నేను ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ గా వెళ్తుంది అని అనుకున్న టైంలో కరెక్ట్ గా మీరు ఆ పైన లిఫ్ట్ అయింది, అంత లోపల ఇది టెక్నికల్ ఇష్యూ. సో ఇంట్రెస్ట్ అనేది ఆబ్వియస్ గా డౌన్ అయిపోద్ది. అండ్ డెఫినెట్ గా concept was too good.
Thank you.
Next time better luck.
Thank you master.
So judges మరి ఓటింగ్ ఎలాగా?
కాంపిటీషన్ is competition కాబట్టి, అంటే అది టెక్నికల్ ఇష్యూ ఇదేం కాదు, మనకి లైవ్ పర్ఫార్మెన్స్ కాబట్టి మిస్ అయింది. నెక్స్ట్ టైం మనం అది లేకుండా చూసుకోవాలి. మా 3 judges vote Piyush and Ankitha.
Piyush and Ankitha.
Dhee Jodi.
ఇక ఈ రోజు రాబోతున్న మన సెలబ్రిటీ జడ్జి గురించి చెప్పాలి. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోస్ కి కొరియోగ్రాఫ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, మన ఢీ జోడీస్ ని జడ్జ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన ఈసారి సోలోగా జడ్జ్ చేస్తాను అంటే కాదని ఎక్స్పీరియన్స్ మనకెక్కడుంది? అందుకే join hands and welcome Raghu master.
మిర్చి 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 లాంటి కుర్రాడే.
దూకాడే. ఆ మిర్చి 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 లాంటి కుర్రాడే. ఆ మీరా మీరా మీసం తిప్పి మీసైలల్లే దూకాడే. ఆ నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన అకర్రా, అడుగెట్టిన చోట అద్దరిపోతి కూడా రా. అబ్బా ఇప్పుడు గందా మొదలవుతాది ఎవ్వారో, ఇది చెప్పుడు చాలు దుమ్మో దుమ్మో దుమ్మారా.
ఆహా మాస్టరు, లాస్ట్ టైం అంటే జోడీతో వచ్చారు, ఈసారి సోలోగా వచ్చారు. <laughs> ఆవిడేరి
మీరు వెళ్ళి రండి, నేను ఇంటికి వచ్చేసరికి మంచిగా అన్ని వండి పెడతాను, మీరు వచ్చిన తర్వాత తినొచ్చని ఇంట్లోనే ఉండిపోయింది, నన్ను పంపించింది.
ఏయ్ అలా చెప్పమన్నారు లేతే. Once again our own favourite Raghu master here in Dhee Jodi.
Hi Raghu.
Hello hello Shekhar master, Sada garu, hi.
చాలా హ్యాపీ మళ్ళీ చూసినందుకు.
Hello Raghu master, good to have you back.
Hello అండి, thank you so much, thank you so much.
గురుగారు పోజ్ అని ఒకటి ఉంటుందిగా, <laughs> లాస్ట్ టైం అంటే ఈజీగా మేనేజ్ చేశారు, ఈసారి మీ ఇష్టం సార్.
మీరిద్దరు ఏమైనా పోస్ట్ చూపిస్తే నేను అప్పుడు పెడతాను.
నేను పోజ్ చెప్పిన శేఖర్ మాస్టర్కి ఇష్టమైన పోజ్. మీరు మామూలుగా ఇలా నించోండి మాస్టర్. మాస్టర్ ఇంకా పెట్టల పోజ్ అదిరిపోద్ది. ఆయన ఫేమస్ అందులో, ఆయన తెలీదు ఈ మధ్య.
నువ్వు అలా పెడతావు అక్కడ యూట్యూబ్లో వేరేలాగా ఎక్కుతుంది.
నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన అకర్రా.
యా మీ ఇష్టం సార్.
ఉప్పెనంత ఈ ప్రేమకి.
ప్రణవి గారితో కూడా ఇదే చేశారండి.
పర్లేదు, ఇంకోటి చేయండి చెప్తా ఇట్రా మనం.
నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా.
రఘు, డి ఫార్మాట్ అంటే రెండైతే ఒప్పుకోదు, మూడో పోజ్ కూడా కావాలి.
అబ్బా అది రా ఇట్రా, ఇగో ఈ లైట్ కూడా ప్రాబ్లం ఉంది.
ఈ లైట్ ఈ సైడ్ ఈ lights problem. ఆయన sir. All the best and good luck sir. Thank you Rashmi, thank you Sudheer.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా, వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.